నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేస్తాం. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో కొత్త అంశం తెర మీదకి వచ్చిందండి. ఇప్పటి వరకు మీరు కని విని ఎరగని రీతిలో ఒక అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొడుతోంది. ఏంటా అని దాన్ని ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టాను. మొదటి నుండి జరుగుతున్న పరిణామాలే గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఒకలా ఉంది, ఇప్పటి ప్రభుత్వానికి మరోలా ఉంది. ఈ మొదటి నుండి జరుగుతుంది అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మార్పు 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 పేరుతో వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులన్నింటినీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసే పనిలో మొదలుపెట్టాను. దాంట్లో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో, న్యూట్రిషన్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, లేదా ఇతరత్ర కొన్ని పథకాలన్నింటినీ కూడా కనీసం చూద్దామన్నా కంటికి కనిపించే అంత దూరంలో కూడా ఆచూకీ కనబడతలేవు. సో పథకాలు మిస్ అయ్యా, మిస్ చేశారా అనేది ఒక అంశంగా మారిపోయింది. ఇక ఆ రెండో అంశం, సమయం సందర్భం అనుగుణంగా ఏదైనా పది పని మొదలు పెడతారు ఎవరైనా, ఏ కుటుంబంలోనైనా, ఏ పొలిటీషియన్ అయినా, ఏ అధికారైనా. ఫలానా పండుగ వచ్చింది లేదా బట్టలు తీసుకోవాలి, ఫలానా పండుగ వచ్చింది దానికి సంబంధించి సంబరాలకు ఏర్పాటు చేసుకుంటారు. కానీ వింత పోకడలకు నిలయమైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అది మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే మరీ ఇంతలా దిగజారిపోతారా అనే పరిస్థితికి ఈరోజు వచ్చింది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఊహించని పరిస్థితులు తెలంగాణలో కనబడుతున్నాయి. ఆ అంశాన్ని కాస్త లోతుగా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. నాకు ఒక అంశం తారసపడింది, ఒకసారికి చూడండి. పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ, దసరాకు ఇవ్వాల్సినవన్నీ ఇప్పుడు ఎందుకు ఇస్తుర్రు? సర్పంచ్ ఎన్నికలలో లబ్ధి పొందాలని చూస్తుర్రు. ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు, ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిర్రు. ఇది బీజేపీ ఎంపీకి సంబంధించిన డీకే అరుణ గారు అడుగుతున్న ప్రశ్న. అయితే ఇదే ప్రశ్నకు సంబంధించి కాస్త నేను డెప్త్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది కూడా ఆలోచించుర్రు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఏంటి అనేది ఒకసారి మీరు కనుక చూస్తే వాస్తవం ఏంది అనేది కూడా మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. అది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీ అందరికీ కూడా తెలిసిన విషయాన్ని ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ చేస్తున్నారు. అంటే డైరెక్ట్గా ఓటును కొంటుర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కోసం, కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కోసం డైరెక్ట్గా ఓట్లను కొన్నీకి చీరలను పంపిణీ చేస్తున్నది. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుర్రి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇక్కడ దాదాపుగా నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నాం. దాంట్లో నలభై నుంచి ఎనభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం. దాంతో పాటుగా ప్రభుత్వ శాఖలలో పనిచేసే వాళ్ళు, ప్రైవేట్ శాఖలలో పనిచేసే వాళ్ళు, పీజీలు అయిపోయిన వాళ్ళు, రకరకాలుగా చదువుకున్న వాళ్ళు, వివిధ సంఘాలలో పనిచేసిన వాళ్ళు, సంఘాలు పెట్టినోళ్ళు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ప్రజా ఉద్యమాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ తెలంగాణలో. మరి ఇంతమంది తెలంగాణలో మోపైనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా చీరల పంపిణీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నది? అరే ఓ దసరా పండుగకి ఇచ్చిర్రు అంటే బతుకమ్మలు ఆడడానికో నా తెలంగాణ ఆడబిడ్డలు సంబరాలు చేసుకుంటారు కాబట్టి ఆ ఏంది అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రాజకీయ నాయకులు చెప్పే ముచ్చట్ల ప్రకారం ఏంది అంటే కఠిన పేదరికం లేదా పండుగ వచ్చిందంటే కొత్త బట్టలు కొనాలి అనేది ఒక నానుడిగా తెలంగాణలో ఏ పండుగ వచ్చినా కానీ ఎవరైనా కూడా అదే ఆలోచన ధోరణిలో ఉంటారు. సరే, ప్రభుత్వం నేరుగా చీరలు పంపించేస్తున్నదంటే ఇంకాస్త సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తుంది, ఎందుకంటే ప్రజల కోసం ప్రభుత్వం ఇంత తిప్పలు పడుతుందని. మరి ఇప్పుడు ఎన్నికలు లేకపాయే, దాంతో ఇప్పుడు ఎన్నికలు రాగానే పూర్తి స్థాయిలో హడావిడి చేస్తున్నాయి. ఇన్ని రోజులు దసరా పండుగకి ఏం చేసిందండి? దసరా పండుగ గనవల్లే, దీపావళి పండుగ గనవల్లే ఇప్పుడు చీరలు పంపుతుందట. సమయం సందర్భం ఏ దేనికోసమో తెలుసా? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వం, వారి నాయకత్వంలో పనిచేస్తున్న అధికారులందరూ కూడా ఇవాళ ఏం చేస్తున్నారు? పంచాయతీ ఎన్నికల కోసం చీరల పంపిణీ చేస్తున్నారట. గింతకంటే ఘోరం, గింతకంటే విచిత్రం ఏమన్నా కనబడుతుందా ఉల్లా తెలంగాణ ప్రాంత ప్రజలారా? గింత అన్యాయమా, గింత ఘోరమా, గింత దారుణమా? ఏనన్నా చూసిర్రా గీ ముచ్చట, గీ పోకడలు ఏనన్నా చూసిర్రా? అరే పండుగున్నప్పుడు చీరల పంపిణీ చేసిర్రా అంటే ఒక అర్థం ఉన్నది. పండుగ లేదు, డైరెక్ట్గా సర్పంచ్ ఎన్నికలు అంటే గ్రామీణ ప్రాంతాలలో ఓటు బ్యాంకును ఎట్లా డైవర్ట్ చేసుకోవాలి, ఓటును కాంగ్రెస్ పార్టీకి చేగుర్తుకు ఎట్లా వేయించుకోవాలి అని చెప్పి ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే చీరల పంపిణీ చేస్తున్నదో ఆ చీరల పంపిణీ కార్యక్రమాన్ని సర్పంచ్ ఎన్నికల కోసం, సర్పంచ్ ఓటు బ్యాంకుల కోసం ఇలా రాజకీయాలు చేస్తలేదా ఈ కాంగ్రెస్ పార్టీ? అంటే ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా ప్రజలను అంగట్లో గొర్రెలంగా ఉన్నట్టు కొంటే ఎట్లన్నా అని సలసల మసులుతున్న తెలంగాణ యువత రక్తమంతా. అరే గింత దారుణమా? మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మా ఎమోషన్తో ఆడుకుంటారా? మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మీకు ఇష్టం వచ్చిన సందర్భం మీకు అనుగుణంగా మార్చేస్తారా అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. మరి ఇవాళ తెలంగాణకు సంబంధించిన బీజేపీ ఎంపీ డీకే అరుణనే అడుగుడు కాదు, బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతారు, బీజేపీ వాళ్ళు అడుగుతారు, ప్రజా సంఘాలు అడుగుతున్నాయి, అన్ని సంఘాలు అంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నారు. అంటే ఎన్నికల కోసం మాత్రమే, కేవలం ఎన్నికల కోసం మాత్రమే చీరల పంపిణీ చేస్తున్నారు. ఇక మీకు తెలుసు కదా, ఇక ఇక సోషల్ మీడియాలో కనబడుతున్నాయి రీల్స్, ఏడ చూసినా ఏ మొఖాన చూసినా ఏ ఎక్కడ ఏ ఏ యాప్ ఓపెన్, అది ఫేస్బుక్కే, ఇన్స్టానే, ట్విట్టరే, యూట్యూబే, ఏది ఓపెన్ చేసినా కనబడేది ఏం కనబడుతున్నది? ఇక కార్లల్లో దిగుడు, రెండు చీరలు ఇచ్చుడు, ఫోటోలు పెట్టుడు, మైక్ పెట్టి మాట్లాడుడు, ఇక ఇరవై మంది ఆడ నిల్సునుడు, ఫోటో దిగుడు, అచ్చుడు. దేనికోసం ఇస్తున్నారు అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. ఎవరైనా పండుగ పబ్బానికి ఇస్తారు, కానీ ఇక్కడ అంత రివర్స్ అయిపోయింది, అంత రివర్స్ అయిపోయింది, మొత్తం రివర్స్ పాలన నడుస్తుంది తెలంగాణలో. అరే గింత ఘోరం అబ్బాయి, పండుగ పబ్బానికి ఇవ్వాల్సిన ఆడబిడ్డలకు ఇవ్వాల్సిన చీరలను ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారే? ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కాదా? దసరా పండుగ ఉన్నదా, దీపావళి పండుగ ఉన్నదా, సంక్రాంతి పండుగ ఉన్నదా, ఉగాది పండుగ ఉన్నదా, ఏ పండుగ ఉన్నదని ఏ పండుగకి ఇస్తున్నావు నువ్వు తెలంగాణ ఆడబిడ్డలకు? ఏ ఆలోచనతో ఇస్తున్నది ప్రభుత్వం? దీనికి సమాధానం లేదు. సో ఇప్పుడు ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. సో ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్నది. సర్పంచ్ ఎన్నికలలో మహిళల ఓట్ల కోసం నేరుగా కూడా చీరల పంపిణీ చేసి బహిరంగంగానే ఓట్లను కొంటున్నది అనేది తెలంగాణ సమాజం ఓ ఆలోచనకు వచ్చిన తీరు. ఇక ఇది గిట్లున్నది. ఇక దీంతో పాటుగా మరో అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నది. గీ ముచ్చట చూసినాక కా బీజేపీ కానీ తెలంగాణలో ప్రశ్నిస్తున్నా, నా ప్రశ్నే అస్త్రంగా తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నేను ప్రశ్నిస్తున్నా అని అనేటోళ్ళందరూ ఏడబోయిర్రో నాకు అర్థమైతలేదు. ఏ ఎలక తొర్రలు ఉన్నారో లేకపోతే ఏ ఎలక పొక్కలు ఉన్నారో నాకు అర్థమైతలేదు. ఎస్, నిజమండి ఇది. కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో గా పిల్లర్కు చిన్నగా షీరుకొచ్చింది, అంటే పగుళ్ళు వచ్చినాయి, మీ భాషలో క్రాక్స్ వచ్చినాయి. దానికి ఎంత బట్టగలిసి మీదేసిలే. ఒక రకంగా చెప్పాలంటే ఏదో దేవుడు అదేది మాయదారి మైసవ్వో పాటకెత్తారు చూడు, అట్లా ఓ షిగాలు ఊగిపోయి మరీ ప్రెస్ మీట్లు పెట్టిరు కదా. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, అదే మీ భాషలో డిప్యూటీ సీఎం అంటారు కదా, గాయన ఇలాకాల బట్టి సొంతుల్లా కుప్పగూలిపోయింది బ్రిడ్జి పిల్లరు. వైరా నదిపై బ్రిడ్జి నిర్మిస్తుండగానే పడిపోయిన వైనం. స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్యలో ఘట ఘటన. నాణ్యతా ప్రమాణాలు పట్టించుకొని అధికారులు. సీఎం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్వగ్రామమైన ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో స్నానాల ఆ లక్ష్మీపురంలో వైరా నదిపై నిర్మిస్తున్న బ్రిడ్జి పిల్లరు కడుతుండగానే కూలిపోయిన ఘటన సోమవారం చోటు చేసుకుంది. వైరా మండలంలో స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్య వైరా నది దాదాపుగా పది కోట్ల నుంచి పది కోట్లతోని పన్నెండు పిల్లర్లతోని బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారట. కాంట్రాక్టరు ఒక్కో పిల్లర్ నిర్మిస్తుండగా వాటి నాణ్యత ప్రమాణాలపై are and B engineer అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాల్సి ఉన్న వారు అటువైపు కన్నెత్తే చూడలే. ఇగో కూలిపోయిన బ్రిడ్జిని చూడుర్రి ఎట్లున్నది తెలుసా?
అది తెలంగాణలో ఒక పాట ఉంటుంది, ఏదో సారా సారమ్మ సారా అని ఒక పాట ఉంటుంది చూడు. మా తెలంగాణలో అది ఏమో అది ఏదో అంటే కామన్గా రోడ్డుపై వెళ్తున్నప్పుడు కళాకారులు ఆ సందర్భాలలో రాస్తుంది. కానీ ఇక్కడ ఏంది అంటే ఆ పాట ప్లేస్లో తెలంగాణలో డబ్బు డంబమ్మ డబ్బు దాని బుక్కుడే మా పని అనే ఒక పాట రాయాలి ఇలా పేరు మీద అనేది, నిజంగా రాయాలి. మొత్తం ఏంది అంటే బువ్వ బుక్కినట్టు బుక్తాలు పైసలు. అరే గింత నాణ్యత లేకుండా ఇప్పుడు కట్ట కట్టేటప్పుడే పిల్లర్లు కూలిపోయినాయి, రేపు కట్టినాక బ్రిడ్జి ఉంటుందన్న గ్యారంటీ ఉన్నది? ఒకసారి ఆలోచించురు. ఇంకా కాళేశ్వరం కాడ చిన్న పగులు వచ్చినందుకే, సీమ జోర్రే అంత పగులు వచ్చినందుకే ఓ అయ్యా దయ్యం బట్టినోడు ఎగిరిన టెయిరీలు కదా. మరి ఇలా పది కోట్ల రూపాయలతోని రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అంటారు. గాయన సంతూళ్ళనే గీ బ్రిడ్జి కూలిపోయింది, నిర్మాణంలో ఉండ దశలో ఉండగానే పిల్లర్ కూలిపోయింది. మరి దీని గురించి ఏం మాట్లాడతలేరేంది? అంటే రాష్ట్రానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి అవినీతి ఎంతైనా చేయవచ్చా? ఇది అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్. ఇది నాణ్యత లోపం అంటే ఏంది? పైసలు సక్క ఖర్చు పెట్టక ఉన్న పైసలు వాడకాలు ఏంది అంటే ఆ బత్తడు ఏంది మన అదే సిమెంట్ బత్త వాడే కాడ బత్తడు బూడిద వాడతారు, ఇంకేముంటుంది దాంట్లో, ఇంకో బత్తడు ఇసుక పోసే కాడ రెండు బత్తాలు ఇసుక పోస్తారు, అయిపోయా కడుతున్నాం. ఏ పది కోట్ల రూపాయలు ఎట్లా జేబులోకి రావాలి? ఇలా మినిమం మినిమం ఏడు కోట్లు ఐదు కోట్లు అన్న మిగిలద్దా? గదే పని చేస్తున్నారు, గదే అయిపోతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అండి భట్టి విక్రమార్క గారికి సంబంధించిన సొంత ఊరు సొంత ఊళ్ళే బ్రిడ్జి కూలిపోయింది. దీని గురించి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మాట్లాడతలేరు. పది కోట్ల రూపాయల విలువైన బ్రిడ్జిది. ఈ బ్రిడ్జి కూలిపోతే కనీసం కాంగ్రెస్ పార్టీకి సంబంధం మరి అధికారులందరూ ఏడవేలో ఏం కథనో, ఏ వ్యవస్థలు ఉన్నారో, ఏ ఏ లోకంలో ఉన్నాడో కూడా అర్థం కాని పరిస్థితి కనపడతలేదు. మరి దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో ఏందో. అంటే రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి మళ్ళీ ఈయన మీద చర్యలు తీసుకునే అంత దమ్ము ధైర్యం లేదు, తీసుకుంటే నన్ను తీసుకుపోయి ఎక్కడో ట్రాన్స్ఫర్ చేస్తాడని నేను చెప్పిన చాలా సందర్భాలలో చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. ఈ భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా నీతివంత పాలన జరగాలంటే అది అధికారులు నీతివంతంగా పనిచేస్తే అన్ని వ్యవస్థలు సెటరేట్ అయిపోతాయి. మరి ఇప్పుడు మీరే ఇక్కడ అవినీతికి పాల్ప లంచాలకు ఆశపడి దీని మీద ఏంది అంటే తనిఖీలు చేస్తలేరు అనుకోవచ్చు మేము. ఇది రాష్ట్రానికి సంబంధించి చదువుకున్న ప్రతి ఒక్కరికి అర్థం. అరే చదువుకున్నది ఆ గొర్రెల కష్టానంటే ఈ బ్రిడ్జి కాడికి పోయిండట, ఆ బ్రిడ్జి కాడ పట్టుకొని గొర్రెలను ఆ తోలుకొని పోతుంటే బర్రెలోళ్ళు పక్కన గొర్రెలో పక్కన పోతే ఏరా మల్లిగా అంటే ఏరా ఎల్లిగా అంటే ముచ్చట ముచ్చట పెట్టుకున్నా ఈ బ్రిడ్జి గిట్ల కూలిపోయిందేరా అంటే పైసలు అన్ని జేబులో పోవాలంటే ఎట్టుంటే గట్లనే ఉంటుంది కాదే అనే కాడికి వచ్చా. ఏముంటుంది అది సురువు చేయనే లేదు, సురువు చేసినాకనే కూలిపోయా. ఇక దీని గురించి ఏం మాట్లాడాలి? దీని గురించి ఇప్పుడు ఏమైనా తనిఖీలు చేస్తారా? దాదాపుగా పది కోట్ల రూపాయల విలువ చేసే పనిని ప్రజల కోసం, అదొక బ్రిడ్జి అండి, రాకపోకల కోసం ఏర్పాటు చేయాల్సిన బ్రిడ్జిని గింత నాణ్యత లేకుండా, ఒంట్లో కనీసం భయం లేకుండా, ఇష్టానుసారంగా ఇష్టానురీతిగా ఏ కూలగొచ్చే ప్రయత్నం చేస్తుర్రు. ఏ చెప్పురే ఆ డిప్యూటీ ఆయన పేరేం పేరు ఇండియాగా, మళ్ళా ఈయన పేరు భట్టి విక్రమార్కనట. భట్టి విక్రమార్క గారు ఏంది ఏదో వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెక్క తెల్ల బట్టలు వేసి దోతి కట్టి ఇట్లా ఇట్లా అనుడేనా, లేకపోతే ఇదేమన్నా కథ మీ కాడ చూసేది ఉన్నదా? వీళ్ళని ఏమన్నా అరెస్టు చేసి కాంట్రాక్ట్ ఏమన్నా క్యాన్సిల్ చేసి వీళ్ళ మీద ఏమన్నా క్రిమినల్ కేసులు పెట్టేది ఉన్నదా, లేకపోతే మీ మీ జేబుకి ఏమన్నా అందినాయా? అడుగుతున్నారు. అడుగుతారన్నా, మీ సొంత ఊరు కాబట్టి ఖచ్చితంగా మీ నియోజకవర్గానికి మీ సొంత ఊరు కాబట్టి ఖచ్చితంగా అది మీ నియో మీ పరిధిలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అడుగుతారు. మరి పది కోట్ల రూపాయలతో ఒక బ్రిడ్జి చేస్తుంటే ఆ బ్రిడ్జి కథ ఏంది, స్టార్టింగ్లో ఎందుకు కూలిపోయింది, ఎందుకు కూలిపోవాల్సి వచ్చింది, దాని మీద తనిఖీలు ఏంది, మీరు ఏం చేస్తున్నారు, ఏడున్నారు, ఏం కథ? కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టించిన ప్రగతి భవన్లో అక్కడ ఉండి మీ కొడుకు పెళ్ళో లేకపోతే ఇంకేవెళ్దో ఇంకేవెళ్దో అని గ్రీటింగ్లు పట్టుకొని పోతారు. ఇక్కడ ప్రజల ప్రాణాలు పోతే రేపు పొద్దుగాల రేపు పొద్దుగాల ఈ బ్రిడ్జి కనుక నిర్మాణం అయిపోయిన తర్వాత దీన్ని నచ్చి మీరు అదేంది రిబ్బన్ కట్ చేసి అనుకో, ఆడ కట్ చేసుడు ఏం లేదు, ఫస్ట్ మీ వెహికల్ ఇట్లా పోని రా కొసదాకా పోతే చూస్తామంటారు రా ఊరోళ్ళు. అరే దారుణం అండి అక్కడ ఎటు చూసినా ఒకటే అంశం అండి. అంటే ఆ బర్ల గాస్టోళ్ళు ముచ్చట పెట్టుకోబట్టే, గొర్రెల గాస్టోళ్ళు ముచ్చట పెట్టే, ఆవుల గాస్టోళ్ళు ముచ్చట పెట్టే, అవలక్కలు ముచ్చట పెట్టే, బాయికాడి పెట్టేళ్ళు ముచ్చట పెట్టే, ఏమిరా ఏం కథరా, ఏం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చల్లగా ఉండ గిట్ల తయారైంది ఏందిరా అనే కాడికి వస్తుంది. దీని గురించి ఏమన్నా చెప్తారా మరి? ఇగో గీ ముచ్చట గిట్లున్నది. ఇక ఇంకొక కాడికి పోదాం. ఇక గిది చూడుర్రి, ఇది తెలంగాణలో చదువుకొని ఇక నేను చదువుకున్నా, నాకు రాజకీయం అంటే చాలా పిచ్చున్నది, నీ నియోజకవర్గాల దిశగా వెళ్ళాలి అనుకుంటారు కదా. వాళ్ళందరూ పూర్తి స్థాయిలో కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను చెప్పే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించు. నియోజకవర్గాల పునర్విభజనపై కసరత్తు, అంతర్గత ప్రక్రియ ప్రారంభించిన అధికారులు, కమిషన్ ఏర్పాటు, మార్గదర్శకాలపై వర్కౌట్, పట్టుదలతో ముందుకెళ్తున్న కేంద్రం. ఎస్సీ ఎస్టీ ఎస్టీలకు పెరగనున్న సీట్లు, మహిళలకు ముప్పై ముప్పై మూడు శాతం కేటాయింపు, కొత్త అసెంబ్లీ సెగ్మెంట్లతోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అనేది ఉంటుంది. నేను చెప్తే ఇది మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, నిరుద్యోగ యువత అందరికీ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇది నూట పంతొమ్మిది ఉన్నాయి. ఇవి ఏమైపోతాయి అంటే రేపు పొద్దుగాల దాదాపుగా నూట యాభై మూడు దాకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా నియోజకవర్గాలు పెడతాయి, దాదాపుగా తక్కువలో తక్కువ ఒక యాభై నియోజకవర్గాలు పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించండి. నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రం అంతర్గతంగా కసరత్తు ప్రారంభించింది. జాతీయ స్థాయిలో నియోజకవర్గాల పునర్విభజన రోడ్డు మ్యాప్ రూపకల్పనపై కేంద్రం దృష్టి పెట్టింది. దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజనకు పలు రకాల కీలక ప్రతిపాదనలకు కేంద్రం పరిశీలిస్తున్నదని అధికారుల వర్గాల ద్వారా తెలిసింది. రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికలను నియోజకవర్గాల పునర్విభజన తర్వాతే నిర్వహించాలని కృత నిశ్చయంతో ఉందని సమాచారం. ఈ మేరకు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అంటే ముప్పై మూడు శాతం సీట్ల కేటాయించనున్నారు. మహిళా రిజర్వేషన్ బిల్లులో రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే మొదటి జనగణన లెక్కల తర్వాత ఈ బిల్లు చట్టసభలలో అమలు చేయనున్నట్లుగా పేర్కొన్నారు. అదేవిధంగా నియోజకవర్గాల పునర్విభజన చట్టంలోని ప్రస్తుతం ఉన్న నియోజకవర్గాల రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉంటాయని, రెండు వేల ఇరవై ఆరు తర్వాత జరిగే జనాభా లెక్కల ప్రకారం కొత్త నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని చట్టంలో పొందుపరిచారు. ఇలా నియోజకవర్గాలు మహిళా బిల్లులు రెండింటిని అమలు చేయడానికి కేంద్రం ప్రస్తుతం ప్రారంభమైన జనాభా లెక్కలను రెండు వేల ఇరవై ఏడుగా పేర్కొంది. దీంతో రెండింటిని అమలు చేయడానికి అవకాశం దొరికింది. ఎస్సీ ఎస్టీ జనాభా దేశవ్యాప్తంగా పెరిగిందని, కొత్త నియోజకవర్గాలలో పునర్విభజనతో సీట్లు పెరుగుతాయని ఆయా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పుడు నేను ముచ్చట చెప్తా. అయితే తెలంగాణలో ఉన్న చాలా మంది కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను ఎమ్మెల్యే ఏది ఎన్నికలు ఉంటాయి కదా, ఎన్నికలకు సంబంధించి పోతున్నారు. ఎన్నికలకు సంబంధించి పోయే ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దాదాపుగా యాభై ఏడు సీట్లు, యాభై మూడు బహుశా అంటే నేను అనుకుంటున్నా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతుంది కాబట్టి ఒకసారి మీకు అది చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి సంబంధించి ఇవే జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం జరుగుతున్నది. ఏంది అంటే ఆ నియోజకవర్గాల పునరు దొరికింది. ఇక ఇక ముచ్చట ఏందో చెప్తాను నేను. రీ ఇవాళ చాలామంది, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా ఓ పిల్లగాళ్ళు ఏనుర్రి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం, అయ్యో టీజీ మార్చిండు కదా ఈ పెద్ద మనిషి, తెలంగాణ రాష్ట్రం నూట పంతొమ్మిది సెగ్మెంట్లు. ఇప్పుడు నూట పంతొమ్మిది సెగ్మెంట్లలో దాదాపుగా ఇవి ఒక నూట యాభై మూడు దాకా పోయే ఛాన్స్ ఉన్నది, తక్కువలో తక్కువ. ఎంత లేదన్నా ఇంకెక్కువ అయినా ఆశ్చర్యం లేదు. ఎంతో కొంత అయితే నియోజకవర్గాలకు సంబంధించిన పునర్విభజన, నియోజకవర్గాలు కొత్త నియోజకవర్గాలు వస్తాయి. దీంట్లో అత్యధికంగా ఎస్సీ నియోజకవర్గం, ఎస్టీ నియోజకవర్గం ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నియోజకవర్గాల భారీగా కూడా ఆ నియోజకవర్గాలకు సంబంధించి పెరుగుతాయి. దీంట్లో సీట్లు పెరిగితే ఆటోమేటిక్గా ఏంది అంటే పోటీ చేసే వారి సంఖ్య కూడా పెరుగుతుంది. కొత్తలకు కూడా అవకాశం ఇస్తారా ఇయ్యరా అనేది పక్కన పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నోళ్ళకే నా కొడుకు కావాలన్నా, నా కోడలకు కావాలన్నా, నా మనవనికి కావాలి, మనవనికి మనవనికి మనవరాలకు కావాలన్నా, లేకపోతే నా మొదటి పిల్లానికి కావాలి, రెండో పిల్లానికి కావాలి, ఇట్లా రకరకాలుగా తెలంగాణ రాజకీయాలు అయితే నడుస్తున్నాయి. ఇది ఉన్న ముచ్చట. ఇది వారసత్వ రాజకీయాలు తెలంగాణలో బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. మూడు పువ్వులు ఆరు కాయలు ఎక్కడ ఇక్కడ విరజిల్లిపోతుంది రాజకీయం. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు కాస్త నూట యాభై మూడు నియోజకవర్గాలు లేదా అంతకంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ Osmania university, Kakatiya university, Satavahana university, Gandhi university, ఈ తెలంగాణలో ఉన్న ఈ పది యూనివర్సిటీలలో చదువుకునే పిల్లలు కానీ, ప్రజా సంఘాల తరపున పోరాటం చేసే వాళ్ళు కానీ, లేదా ఇతరత్ర ఇతరత్ర పోరాటం చేసేటోళ్ళు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము ఇకనైనా కూడా జెండాలు పట్టుకొని నాయకుని వెనక తిరిగి కేసుల పాలయ్యి ఎక్కడో అరెస్ట్ అయ్యి ఆ కేసులు ఆయన్నే తీపిచ్చి ఆయన్నే కేసు పెట్టించి తర్వాత మావోడు తీపిచ్చిండని మీరో భ్రమల గాలిపోయి ఆ భ్రమల నుంచి బయటికి రారి. మీరు నియోజకవర్గాలలో అవకాశం వచ్చింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై లక్షల నిరుద్యోగులు ఖాళీగా ఉన్నారు. ఈ నలభై లక్షల నిరుద్యోగులకు సంబంధించి ఇంకో అదనంగా మీకు చెప్పాలంటే దాదాపుగా డెబ్బై లక్షలకు సంబంధం డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు నియోజక ఏది నిరుద్యోగుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు అందరూ కూడా ముక్త కంఠంతో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను పలానా ఐఏఎస్ ఆఫీసర్ అయితా, లేదా ఐపీఎస్ ఆఫీసర్ అయితా, లేకపోతే గ్రూప్ వన్ అయితా, లేదా గ్రూప్ టూ అయితా, లేకపోతే గ్రూప్ త్రీలో అవకతవకలు జరిగినాయి, లేకపోతే డిఎస్సి పోస్టులు ఎత్తలేరు అని ఈ పంచాయతీ అంతా మొదలుపెట్టే బదులు మీరే ఒక రకంగా పూర్తి స్థాయిలో ప్రత్యామ్నాయ రాజకీయ వేదికగా ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసుకొని మీరే నియోజకవర్గాలలో పోటీ చేయండి. ఈ ఇంత గతంలో అంటే పూర్తి స్థాయిలో డబ్బులు బీరు బిర్యానీ పంచే అవకాశాలు ఉన్నది. ఆ తర్వాత రౌడీ వ్యవస్థ వచ్చింది, ఆ తర్వాత రకరకాలుగా మారిపోయినాయి వ్యవస్థలు. ఏదైనప్పటికీ కూడా గెలుపు అనేది సునాయాసంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవుతుంది. ఎట్లయితుంది అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక కట్టుదిట్టమైన అంటే ప్రజాస్వామ్య దేశం అని చెప్తారు. ఇక్కడ భారత రాజ్యాంగం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా యువత అంతా గీటు మోకాన రారి వచ్చి ఫస్ట్ ఇక్కడ గంజాయి మొక్కలు ఉన్నాయి, వాటన్నింటిని కలుపు మొక్కలను గంజాయి మొక్కల్ని ఏరిపారేసి ఆ ఏదైతే మాగాని భూమికి పచ్చాని రంగేసినట్టు అని ఉంటుంది కదా, అట్లా తెలంగాణలో రాజకీయాలను కూడా ఒక రకంగా పూర్తి స్థాయిలో సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత కూడా తెలంగాణ యువత మీద ఆధారపడి ఉంది. మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నా, మీరు ఎవరైనా ఒక ఖచ్చితంగా కూడా రాజకీయాలలో పోటీ చేసి నియోజకవర్గాన్ని పూర్తిగా నియోజకవర్గాల పెంపుదల జరిగితే ఖచ్చితంగా కూడా పోటీకి అవకాశాలు పెరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ రూట్లో ఆ ప్రయత్నాలలో భాగంగా ఖచ్చితంగా ఉండరు. సో మొత్తానికి నియోజకవర్గాలు పెరిగిన పెరుగుతున్నాయి కాబట్టి జర జాగ్రత్తగా ఆలోచించుకోరు. రైట్, ఇక ఇంకొక అంశం కూడా ఉన్నది, తెలుసు కదా మన కాషాయ పార్టీ. కాషాయ పార్టీకి ఉన్న ఏకైక పని ఏది? కగార్, ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై ఆరులో పూర్తి చేయాలి. నేను ఇయ్యాలనే చూసిన, ఎన్నో చూసిన, మా తెలంగాణ ఆడబిడ్డకు అంటే ఛత్తీస్గఢ్కు సంబంధించిన ఆడబిడ్డ ఒక వీడియో పెట్టింది. ఏం వీడియో పెట్టిందంటే అలా దా వీడియో సారాంశం ఏంటంటే ఇటు పక్కన మొత్తం పచ్చగున్న అడవినంతా చూపెట్టింది. దాని తర్వాత వీడియో ఇటు తిప్పేసి అక్కడ ఎర్రెర్ర కనబడతాను చూసిర్రా అన్నలారా, హిడ్మాను చంపేసి హిడ్మా చంపేసిన ఇరవై నాలుగు గంటలు గడవనే లేదు, మొత్తం మైనింగ్ మొదలుపెట్టిల్లు. మా భవిష్యత్తు తరాలకు సంబంధించి మా భవిష్యత్తు పిల్లలకు మేము ఏం చూపెట్టాలి, అడవులంటే ఎక్కడ చూపెట్టాలి, మా అడవి సంపదకు సంబంధించి ఇన్ని సంవత్సరాలు మేము కాపాడుకుంటూ వచ్చినాం కదా, ఇప్పుడు కాపాడుకుంటూ వచ్చినాయి అన్నీ కూడా మేము కోల్పోవాల్సిన వస్తున్నది కదా అడవికి సంబంధించి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక రెండు విషయాలను మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ స్పష్టంగా చెప్తాను, ఒకసారి ఆలోచించండి. మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో, ఆ తర్వాత పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో, ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి మొదలు పెడితే రెండు వేల పదహారు వరకు ఇవి మావోయిస్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో మావోయిస్టు పార్టీ బలంగా ప్రజల్లోకి వెళ్తున్న తరుణాలు చూడొచ్చు. అంటే ఇక్కడ పూర్తిగా కూడా ఆ దశకంలో పూర్తి స్థాయిలో మావోయిస్టు అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ అనే పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో, ఆ తర్వాత ఈ రెండు వేల సంవత్సరం దాటిన తర్వాత అది మావోయిస్టు పార్టీ అంటే రెండు వేల నాలుగు అనుకుంటా బహుశా ఎగ్జాక్ట్గా ఆ డేట్, అదొక ఇయరు. దాని తర్వాత మావోయిస్ట్ పార్టీగా అది పేరు మారింది, రూపాంతరం మారింది. ఆ తర్వాత ఎన్టీఆర్ హయాంలో చాలామందికి అవకాశం కల్పించడం, జనజీవన స్రవంతిలోకి రమ్మనడం, వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో పూర్తి స్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలోకి రాండి అంటూ శాంతి చర్చలు జరపడం, ఆ తర్వాత బూటకపు ఎన్కౌంటర్లు జరగడం, ఇలా రకరకాలుగా మనం చూసేస్తాం. వాస్తవ విషయాలు అన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి దయచేసి. నేను చెప్పే విషయం ఏంటంటే అటవీ సంపద పూర్తి స్థాయిలో పెట్టుబడిదారీ వ్యవస్థ, పారిశ్రామిక వ్యవస్థలకు సంబంధించి, ఈ పారిశ్రామిక రంగానికి సంబంధించి ఎక్కడికక్కడ కూడా మైనింగ్ పేరుతోని లేదా పూర్తి స్థాయిలో ఖనిజాల పేరుతోని, ఖనిజ సంపదకు సంబంధించి లేదా తవ్వకాలకు సంబంధించి పూర్తిగా కూడా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎక్కడ జరుగుతాయి ఇవంతా కూడా పచ్చని అడవి ప్రాంతంలో జరుగుతాయి. అడవి ప్రాంతంలో విలువైన గుట్టలు ఏవైతే మీకు కనబడతాయో, మనం కార్లలో పోతా అంటే టెక్కింగ్కో షికారుకో అటు ఇటు పోతా అంటారు, పోతా అంటే ఎత్తైన గుట్టలు కనబడతాయి. గుట్టలు కాదయ్యా, ఖనిజ సంపదలు. అడవి ప్రాంతానికి సంబంధించి సుగ్మా సుక్మా జిల్లానైనా, లేకపోతే ములుగు నియోజకవర్గమైనా, ఆదిలాబాద్కు సంబంధించి అయినా, లేకపోతే ఇటు తాండూరు సైడ్ అయినా కూడా మన దగ్గర ఉన్న విలువైన సంపదను పూర్తి స్థాయిలో పారిశ్రామిక పెట్టుబడిదారు వ్యవస్థ. మీ అందరికీ గుర్తుంటుంది, మణిపూర్కు సంబంధించిన ఘటన గుర్తే ఉంటుంది. మణిపూర్కు సంబంధించి రెండు తెగల మధ్య గొడవలు పెట్టి కేవలం అక్కడ పెట్టుబడిదారి వ్యవస్థ అక్కడ ఖనిజ సంపదను పూర్తి స్థాయిలో దోచుకోవడానికి ఆయా వర్గాలకు సంబంధించి, ఆయా కులాలకు సంబంధించి, ఆయా మతాలకు సంబంధించి అక్కడ స్త్రీలను ఎంత దారుణంగా వేధించారు, ఎంత రకంగా కూడా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారో మీరు చూశారు. సో మొత్తానికి ఆ సంపద అంతా లాక్కొని ఆంబుక్ అనిపించారు, అయిపోయింది. ఇప్పుడు తెలంగాణకు సంబంధించి కాదు, ఈ భారతదేశంలో ఉన్న చాలా మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రాష్ట్రాలలో చాలా విలువైన బంగారు సంపద ఉన్నది. ఈ సంపదనంతా కేజీఎఫ్ లెక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే పెట్టుబడిదారి ఆ వ్యవస్థ కప్పజెప్పే ప్రయత్నం చేస్తుంది. పెద్ద పెద్ద గుట్టలన్నింటినీ కూడా చదును చేసి మళ్ళీ నేలమట్టం అయిపోయే పరిస్థితి కనబడుతుంది. మీకు నిన్న హిడ్మా మరణం తర్వాత కేవలం నలభై ఎనిమిది గంటలలో జరిగిన ఒక బాధాకరమైన విషయం ఏంటంటే పచ్చని అడవిలన్నీ కూడా మాగాన మొత్తం మైనింగ్లా మారిపోతున్నాయంటూ కూడా ఆ ఆడబిడ్డ వీడియో పోస్ట్ చేసింది. సో అదే జరగబోతున్నది. కాబట్టి మావోయిస్టులు ఉండడం వల్ల అటవీ సంపదను రక్షించగలిగాం, గిరిజనులకు సంబంధించిన హక్కుల కోసం పోరాటం జరిగింది. దాంతో పాటుగా రకరకాలుగా ఈ సమాజంలో జరుగుతున్న దోపిడీల గురించి ప్రశ్నించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో అది సాధ్యం కాదు. ప్రజాక్షేత్రంలోకి రావడం, ఇక్కడ ప్రజాక్షేత్రానికి సంబంధించి అనేక సంఘాలను ఏర్పాటు చేయడం, పోరాటాలు చేయడం, ఉధృతం చేయడం, ఇవన్నీ కూడా జరగాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఖచ్చితంగా కూడా ఏంది అంటే మావోయిస్ట్ పార్టీని టార్గెట్ పెట్టడానికి ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే ఇప్పుడు హిడ్మా బూటకప్ ఎన్కౌంటర్ జరిగింది. ఏ ఎన్కౌంటర్ జరిగిందని ఇప్పుడు మనం మాట్లాడుకున్నా జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. ఇక జరగకూడని నష్టం గురించి మాత్రమే మనం మాట్లాడుకోవాలి. సో పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా క్లియర్ కట్గా కూడా ముందుకు సాగుతున్న పరిణామాన్ని చూస్తాం. సో ఇక తెలంగాణలో ఉన్న భారతీయ పార్టీ సంగతి ఏంది ఒక్కసారి చూద్దాం. కాషాయంలో కొత్త చర్చ. అసలు చర్చ ఏమున్నది? కాషాయం అంటేనే ఓ చర్చ. ఏంది అంటే ఎన్నికలు ఉండంగానే ఇక ఒక ఆయన తడు ఇట్లా పెడతాడు, ఇక మూతి పెట్టేసి పాదబత్తిలో మొత్తం ఆ రోయంగాలు ఉన్నారని ఒక ఆయన వస్తాడు. ఇగో ఇంకోడు ఇంకోడు ఇక్కడ ఎట్లుంటారు అంటే అలా తంబాకు బ్యాచ్లు ఎక్కువ ఉంటుంది అంత. ఓపెనే చెప్తున్నా, చాలా బాధాకరమైన విషయం. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే పాత బస్తీ గురించి మాట్లాడతారు. ఎన్నికలు అయిపోయినాక జాడపత్ర కంటి సూపుగా కనబడను కూడా కనబడరు, వినబడరాళ్ళు. భారతీయ జనతా పార్టీ ఒక సరి అయిన నాయకత్వం ఉంటే ఇలా తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఒక్కొక్కల డైపర్లు తడుస్తుండే. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రజలను మోసం చేస్తున్న తీరు, ప్రజలకు వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలు, ఇవన్నీ కూడా ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉంటుండే. కానీ అవన్నీ లేవు. కాషాయం పార్టీ అంటే గొప్ప పార్టీ, హిందుత్వ పార్టీ కాదు అనట్లే. ఈ నాయకత్వం కానీ ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద నాకు చాలా ఆగ్రహం ఉన్నది. ఎందుకు అంటే వాళ్ళు సరిగ్గా పనిచేస్తే రేవంత్ రెడ్డి మొత్తం మా దోస్తు, మా తమ్ముడు, అన్న, లేకపోతే మా సుట్టప్పులు గిట్లనే తయారైపోయారు. బయటికి మాత్రమే ఓ ఏస్తా లేదో ముచ్చట, లోపల అంతా అందరు దొంగలే, అందరు దొంగలే, ఘటనే అయిపోయింది. అసెంబ్లీ ఎన్నికలలో ఓడిన అభ్యర్థులకు పునరుత్తేజం, లోకల్ పోరులో ఎవరికి మద్దతు ఇవ్వాలనేది వారి చేతులలోనే ఖాతం అయిపోయాయి. కాషాయ పార్టీ, జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ తెలంగాణలో ఎవరికి మద్దతు ఇవ్వాలనేది వాళ్ళ అభ్యర్థులు ఆలోచించుకుంటారట. అయితే వాళ్ళ అభ్యర్థులను నిలబెట్టి ఆడ గెలిపించేది లేదు. కార్యకర్త పాపం భారతీయ జనతా పార్టీ కార్యకర్త గొడ్డు కట్టం పడుతుండు, కానీ వాళ్ళకి ఇయ్యరు. వాళ్ళకు రాజకీయ చైతన్యం ఉండదు, వాళ్ళకి పదవులు రావు, వాళ్ళ పదవులల్లో ఉండరు. ఎవరైతే తెలంగాణలో అర డజన్ మంది ఉన్నారో గావాలే ఉండాలి, లేదా డజన్ మందే ఉండాలి, అంతకెక్కువ రానియరు, ఎదగనియరు, తొక్కుతారు, హింసలు పెడతారు. అభ్యర్థుల ఎంపిక బాధ్యత వారికి. అసెంబ్లీ ఎన్నికలలో ఓటమితో నిరుత్సాహంలో పలువురు. ఈ బాధ్యతతో అయినా యాక్టివ్ అయ్యేనా వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో టార్గెట్గా కమలం పార్టీ వచ్చే కాదు, మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన వందేళ్ళు రాజాసింగే కదా ఆయన పేరు, వందేళ్ళైనా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాదని బల్లగుద్ది గంటా పదంగా కరాఖండిగా చెప్పిండు. గంతే అయిపోతుంది. భారతీయ జనతా పార్టీ వ్యూహాలకు ప్రతి వ్యూహాలకు పెట్టింది పేరు. భారతీయ జనతా పార్టీ పోరాటాలకు పెట్టింది పేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు భరోసాలో ఉండేది పెట్టింది పేరు. అలాంటి భారతీయ జనతా పార్టీని ఈరోజు పూర్తి స్థాయిలో ఆ కమలం ఆ పుష్పాన్ని మొత్తం వాడిపోయేటట్టు చేస్తున్నారు తెలంగాణలో. తెలంగాణలో అవకాశం ఉంది, స్కోప్ ఉంది, ఇక్కడ స్పేస్ ఉంది, ఎట్లనైనా ఇక్కడ అధికారంలోకి రావచ్చు, కానీ రారు. ఎందుకు అంటే ఇన్నర్గా వీళ్ళ వ్యాపార లావాదేవీలు కానీ లేదా నెలవారీ వచ్చే వేతనాలు కానీ ఇతరత్ర అన్నీ కోల్పోతారు కదా. ఒక ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టాలి, ఇంతో అంతో రావాలి, వాళ్ళు బాగుపడాలి. గంత మించి ఏముంటుందని గంతే, అంతకు మించి పెద్దగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఏం లేదు. దయచేసి నేను చెప్పేది ఒకటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలారా, మీరైనా స్వతంత్ర అభ్యర్థులుగా మీ పార్టీ మీద కాకపోయినా మీరైనా గెలువుర్రి, పోటీ చేయరి, పోటీ చేసి ప్రజాక్షేత్రంలో నిలబడి ఇంకా మీ నాయకత్వాన్ని నమ్ముకుని ఇంకో నమ్ముకుంటే ఒరిగేదేమీ లేదు. కొంతమంది కేవలం ఆ జెండా కోసమే పనిచేస్తారు, నాయకత్వం కోసమో వ్యక్తుల కోసమో పనిచేయరు. కేవలం ఆ జెండా కోసం పనిచేసే వాళ్ళందరికీ చెప్తున్నా, మీరైనా అభ్యర్థులుగా నిలబడి ఇకనైనా మీరు గెలువురు. ఎట్లాగో మీ నాయకత్వం మిమ్మల్ని గెలిపించే ఆలోచనలో లేదు, మిమ్మల్ని రాజకీయ చైతన్యవంతులుగా రాజకీయ పదవులలో ఉంచే ఆలోచనలో లేరు కాబట్టి మీరైనా ఇకనైనా ఉంటారని నేనైతే ఆశిస్తున్నా.